ఏమైంది సంతోష్ వస్తాను రాలు అన్న నా వస్తానా నువ్వు తిడతావని నేనేం తిడతా నేను బలిచిన నీ లేక అన్న అట్లా మాట్లాడ బలిచిన కొడక నువ్వు ఏమనుకుంటున్నావు తమాషాలు చేస్తున్నావా అది అదే నాన్న అట్లా అంటారు ఏ నేను వచ్చిన అంటే కాల్ చేసి నరకేస్తా కొడక నువ్వు ఫ్రెష్ లో ఉండదు కనబడదు నమ్మకడా ఎందుకన్నా ఏమైనా రికార్డ్ చేయడం అమ్మని తగ్గించుకొని రికార్డ్ చేసుకోమని చెప్తున్నా రికార్డ్ చేయి నువ్వు ఇది అంటే ఎందుకు అంటే ఎందుకు నువ్వు కొడక తమాషాలు చేస్తున్నావా ఎందుకు అన్న ఏమైనా అన్న ఏమైనా అది ఏం కాలేదా వచ్చి మాట్లాడికరాను బొగడవా నువ్వు అడి అన్న అవన్నీ ఇట్లా మాట్లాడకే కాదు ఇంటికి వచ్చి నరకేస్తా కొడతా ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఎందుకు వస్తా కొడతా ఏడు చెప్పి ఇప్పుడు అది పద్ధతి కాదు కన్నా అది అతను మళ్ళీ మాట్లాడితే ఇప్పుడు వస్తాను మంచితనం రాలేకపోతే నేను వస్తా ఏడు నో చెప్పు అన్న ఎందుకంటే భయ అన్న భయ సూటిగా చెప్తున్నా నిన్నే నువ్వు తాతగా నుండి ఎందుకు భయపడతారా మీ నువ్వు తాతగా నోడు నువ్వు ఏమైనా అన్న నీకు ఏమైనా ఏదో కళ ఉందా నిషమన అనుకున్నా ఇట్లా అనుకుంటున్నా ఏం ఏం రాసినా అన్న నేను రాసిన తప్పు చూపి నా కదా మాట్లాడతా నేను ఆ కాదు సమాచారం చేయకని చెప్తున్నా మాట్లాడు నిజం చేసుకో రికార్డ్ చేసుకో అన్న అన్న నాకు అవసరం నాకు అవసరం అన్న నాకు రికార్డ్ చేసిన అవసరం నాకు లేదు గానీ రికార్డ్ చేయి బిడ్డా నువ్వు రికార్డ్ చేయి రికార్డ్ చేసి పోలీస్ వెట్టు ఎస్పీ వెట్టు డీజీ వెట్టు కాదన్న మీరు అట్లా భయపడడం తప్పు కదా అన్న భయపెట్టడం కాదు చెప్తున్నా నేను భయపెడతా లేదు షూట్ చేస్తున్నా నువ్వు రా అని కూడా నేను వస్తాను అరియార్ చెప్తున్నాను ఇప్పుడు కాదన్నా ఇప్పుడు జాతీయ రహదారి మీద కబ్జాలు లేవా రాదు జాతీయ అని అమ్మాయిని ఎంగిచ్చుకొని నువ్వు ఓడవరే నా పేరు పెట్టి రాయనికే అన్న అందర టీఆర్ఎస్ నాయకులే కానీ వాళ్ళందరిని పెట్టి రాయనికే నువ్వు ఓడవరు అన్న ఇప్పుడు అందర్ టిఆర్ఎస్ నాయకులే కాన్న ఇప్పుడు అబ్జల్ అబ్జల్ టీఆర్ఎస్ ఆ టౌన్ ప్రెసిడెంట్ అఫ్జల్ టిఆర్ఎస్ నాయకులు అవసరం కానీ ఇంకా బీపీలో తప్పు రాకుండా నువ్వు రా నీకు నేను వస్తా అన్న నువ్వు ఇట్లా బెది ఇట్లా బెదిరిస్తే ఏ మళ్ళీ మాట్లాడడానికి బెదిరించగా నేను ఫాల్తుగానే బెదిరిస్తా నేను నా నీ నా లెవెల్ లో నా నువ్వు అంటే నువ్వు అంటే గౌరవా నాకన్నా నువ్వు అట్లా మాట్లాడతా గౌరవం ఉన్నాడు రాసేది రాసేదే ఉన్నా ఇప్పుడు నేను రాయి ప్రెస్ దగ్గరికి నీ ఎండి దగ్గరికి పోతే సాంకి దగ్గరికి పోతే నేను నువ్వు చేసే సరికలతో బ్లాక్ ను నువ్వు చేసే బ్లాక్మెయిల్ మొత్తం ఎవరు ఎవరు చేసిన రాయి రాజ్ కంప్లైంట్ కాదన్న ఒక మీరు ఎమ్మెల్యేగా ఉండే అంటే అంటే అన్నయ్య అక్రమాలు బయట తీస్తే నువ్వు ఇట్లా భయపెడతావు అన్న నువ్వు రాయ నువ్వు నువ్వు రాను ఎందుకన్నా ఇప్పుడు ఫోన్లోనే నీ దగ్గర వస్తాయి కదా కాదన్నా నువ్వు ఫోన్లోనే ఇంత చెప్పు నాకు అంతే